Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే మే నెల నుంచి కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే నెరవేరుస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కొన్ని పథకాలు, కొన్ని హామీలు. ఆ పథకాలు హామీలు అయితే మే నెల నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా కొన్ని పథకాలు, కొన్ని హామీలు ఎలక్షన్ టైంలో ఇచ్చినట్టు అమలు చేయలేదు కాబట్టి ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మే నెల నుంచి కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే నెరవేరుస్తుంది. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఏ పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారు, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు, పథకాలు అయితే అమలు చేయబోతున్నారు మే నెల నుంచి. ఎందుకంటే కాంగ్రెస్ అధికారం వచ్చే సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో మే నెల నుంచి కొన్ని పథకాలు, కొన్ని హామీలు అయితే నెరవేరుస్తున్నారు. నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, ఏ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు దానిపై. కాబట్టి మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు గత ప్రభుత్వంలో. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ తెచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగులు 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తయిపోయినా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు, హామీ నెరవేర్చాలి త్వరగా అనేసి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు మే నెల నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు. మనకైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది కొత్త పింఛన్ ఇవ్వాలి అనే దానిపై మొత్తం పరిశీలించి మనకైతే మే 1 నుంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు చేయూత పథకం కింద. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మే 1 నుంచి మనకైతే కొత్త పింఛన్ తీయబోతున్నారు. ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం చేయూత పథకం కింద వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి సో అని చెప్పొచ్చు. కాబట్టి అలానే మరో పథకం వచ్చేసి మహాలక్ష్మి పథకము. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వెంటనే ప్రతి నెల ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చే సమస్యలు పూర్తయిపోయినా ఇంకా ప్రతి మహిళకి అయితే 2500 చొప్పున డబ్బులు అయితే ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి మహిళల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే మహాలక్ష్మి పథకం అయితే అమలు చేయబోతున్నారు మే నెల నుంచి. ఇది మే 5 నుంచి అయితే ఈ పథకం అమలు చేయబోతున్నారు. మహాలక్ష్మి పథకము ప్రతి మహిళకి అయితే 2500 చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు మే 5 నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు.
కొంతమంది మహిళలకైతే అధికారులు అయితే ఇంటి దగ్గరకు వచ్చి మనకైతే ఆ మహాలక్ష్మికి సంబంధించిన 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారంట ప్రతి మహిళకి. కొంతమందికి అధికారులు అయితే మనకైతే చౌక దుకాణాలు అంటే రేషన్ దుకాణాలు ఉంటాయి కాబట్టి ఆ రేషన్ దుకాణంలో మనకైతే ఈ డబ్బులు అయితే ఇస్తారంట. మీ ఆధార్ కార్డు తీసుకొని పోవాలి. ఇంకా ప్రతి నెల మనకైతే ఇదే విధంగా డబ్బులు అయితే ఇస్తారు. మొత్తం అయితే మే 5 నుంచి మహాలక్ష్మి పథకం అయితే అమలు చేసి ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కొంతమంది మహిళలకైతే చౌక దుకాణాలు అంటే రేషన్ షాప్ లో అయితే ఆధార్ కార్డు తీసుకెళ్తే ప్రతి మహిళకైతే 2500 చొప్పున డబ్బులు అయితే ఇస్తారు. కొంతమందికి అయితే అధికారులు ఇంటి దగ్గర వచ్చి ఇస్తారంట డబ్బులు. ప్రతి మహిళకైతే 2500 చొప్పున ఆధార్ కార్డు చూసి అయితే మనకైతే డబ్బులు అయితే ఇస్తారంట. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకు రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేశారు ప్రభుత్వం తరపున. మొత్తం అయితే కొంతమంది రైతు రుణమాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం గారు సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ పథకం వచ్చేసి మే 7 నుంచి అయితే అమలు చేయబోతున్నారు. రైతు మాఫీ సంబంధించింది రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే మే 7 నుంచి మనకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వ రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏం చెప్పారంటే 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పారు. కాబట్టి కొంతమందికి అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. కాబట్టి ఎవరికైతే డబ్బులు అయితే జమ కాలేదో వాళ్ళకైతే మే 10 నుంచి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. rythu bharosa పథకం సంబంధించింది 6,000 అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. మే 10 నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు rythu bharosa పథకం. ఇది గమనించాలి. మొత్తానికి మే 10న మనకైతే ఈ rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు ఎకరానికి 6,000 చొప్పున. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ అయితే ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు అయితే హామీ అయితే ఇచ్చింది ఎలక్షన్స్ టైంలో. ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే 5 లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి మొత్తం అయితే ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ఈ పథకం అయితే అమలు చేశారు. మరి కొన్ని నియోజకవర్గాల్లో మే 13 నుంచి ఈ పథకం అయితే అమలు చేస్తారంట. మొత్తం అయితే సువా అని చెప్పొచ్చు. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో ఇంటి స్థలం లేని వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి అలానే ఇల్లు కట్టుకొని డబ్బులు కూడా ఇస్తున్నారు. అలానే మరి కొన్ని నియోజకవర్గాల్లో మనకైతే మే 13 నుంచి పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికి అయితే ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన సర్వే కూడా పూర్తయిపోయింది. ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క నియోజకవర్గంలో 2500 మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు. ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మే 13 నుంచి పథకం అమలు చేయబోతున్నారు. మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి అయితే ఈ 5 పథకాలు అయితే మే నెలలో అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తం అయితే ఈ సువా అని చెప్పొచ్చు.
మనకైతే ఆసరా పింఛన, మహాలక్ష్మి, rythu bharosa, Rythu runamafi అని indiramma ఇల్లు. చాలా మంది ఈ ప్రజలకైతే ఈ విషయం తెలియదు, ఈ పథకం అమలు చేస్తున్నారు అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.